అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. వాళ్ళ ఫిఫ్త్ జూలై ఫ్రైడే వీకెండ్ రోజున ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఎలా ఉందో అవన్నీ అంశాలు కూడా మనం చూద్దాం. ముందుగా హైదరాబాద్ ఇన్వెస్టర్స్ ఎడ్యుకేషన్ మీట్ మనకు జూలై ఇరవై ఒకటవ తారీఖున జరగబోతున్న సంగతి మీ అందరికీ తెలుసు. సో ఈ one day full length fundamental analysis వర్క్షాప్లో చాలా అంశాలు ఇప్పుడున్న మార్కెట్ కండిషన్స్ గురించితో పాటు ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ అంటే ఎక్స్పర్ట్స్ దాదాపు రెండు నుంచి మూడు దశాబ్దాల experience, two to three decades of experience ఉన్న అనలిస్టులు తమ రెగ్యులర్ కోర్స్ ఆఫ్ ఈ నేర్చుకున్న అంశాల నుంచి మీకు విశ్లేషణలు, వాళ్ళ లోతైన అధ్యయనాలు ఇక్కడ ఉంటాయి. సో అవి మీరు తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఏదో మూడు స్టాక్స్ చెప్పామా, నాలుగు స్టాక్స్ చెప్పామా, అవి కాకుండా మీకు మీరు ఇండివిజువల్గా ఒక స్టాక్ని చూసిన చూసిన వెంటనే ఏ విధంగా దాన్ని మీరు అనలైజ్ చేసుకోవాలి, లాంగ్ టర్మ్ కోసం ఏ విధంగా చూడాలి, ఒకవేళ ప్రాఫిట్ బుక్ చేసుకోవాలంటే ఏ ఏ అంశాలు చూడాలి, ముందుగా ఎలా ఒక బిజినెస్ని ఐడెంటిఫై చేయాలన్న అంశాలన్నీ కూడా మీరు తెలుసుకుంటారు. ఒకరోజు వర్క్షాప్స్లో తప్పకుండా హాజరయ్యే ప్రయత్నం చేయండి. మనం పదే పదే చెప్తున్నట్టు ఇయర్లీ వన్స్ ఒక్కసారైనా ఇలాంటి ఈవెంట్స్కి హాజరయ్యి మీరు మీ మీ నాలెడ్జ్ని కనుక బ్రష్ చేసుకున్నట్టయితే సో మన్ ఆ ఇయర్కి అంతా కూడా మీకు గైడెన్స్ దొరికినట్టు అవుతుంది. వివరాలన్నీ కూడా మీకు ప్రాఫిట్ మాస్టర్ డాట్ ఇన్ వెబ్సైట్లో ఉంటాయి. లేదంటే మన రెగ్యులర్ వాట్సాప్ నెంబర్స్కి మీరు హాయ్ అని వివరాలు హాయ్ అని చెప్పినా కూడా మీకు వివరాలు పంపిస్తారు. ఏషియన్ మార్కెట్స్లో ట్రెండ్ షాంఘై కొద్దిగా బలహీనంగా ట్రేడ్ అవుతుంది. నికాయ్, కాస్పీ, హాంకాంగ్ అన్ని కూడా పాజిటివ్ టు ఫ్లాట్ బయాస్తో ట్రేడ్ అవుతున్నాయి. యుఎస్ మార్కెట్స్లో సెలవు తీసుకున్నాయి మొన్న. Oil Brent crude eighty eight dollars దగ్గర యాజ్ ఆఫ్ now trade అవుతుంది. ఇది కొద్దిగా మనం గమనించుకోవాల్సిన అవసరం. Gold two thousand three sixty five dollars దగ్గర ట్రేడ్ అవుతుంది. ఆల్మోస్ట్ ఒక thirty five to forty dollars దాకా జంప్ గోల్డ్లో మనం చూసాం. క్రిప్టో కరెన్సీలో బిట్ కాయిన్ కూడా కొద్దిగా బలహీనపడుతుంది. ఎందుకంటే జో బైడెన్కి సంబంధించి ఆయన చేస్తున్న వ్యాఖ్యలు, సో ఎలా తర్వాత తర్వాత ఎవరు లీడర్షిప్ పాత్ర పోషిస్తారు అన్న అంశాలన్నీ కూడా ఇప్పుడు అక్కడ చర్చకు వస్తున్నాయి. Labour Party set to win U K elections in landslide victory, exit polls show. So ఇది ఫస్ట్ పేజ్లో ఉన్న ఇంటర్నేషనల్ మార్కెట్స్లో నుంచి ఉన్న ప్రధానమైన అంశాలు. ఇంకా స్టాక్స్ పరంగా ఒకసారి చూస్తే హెచ్డిఎఫ్సి బ్యాంక్లో మెర్జర్ తర్వాత, హెచ్డిఎఫ్సి హెచ్డిఎఫ్సి బ్యాంక్ మెర్జర్ తర్వాత ఆశ్చర్యకరంగా డిపాజిట్స్ కంటే లోన్ గ్రోత్ చాలా గణనీయంగా ఉంది. ఇది ప్రధానంగా గమనించాల్సిన అంశం. తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్లో ఎల్ఐసి తన వాటాను మరింతగా పెంచుకుంది. రెండు రెండు పాయింట్ ఆరు ఎనిమిది శాతం మేర వాటాని అక్వైర్ చేసుకుంది ఎయిటీ రూపీస్ సిక్స్టీ త్రీ పైస్తో. Doctor Reddy's and Sun Pharma రెండు తమ ప్రోడక్ట్స్ని, కొన్ని ప్రోడక్ట్స్ని మ్యానుఫ్యాక్చరింగ్ ఇష్యూస్ నేపథ్యంలో ప్రోడక్ట్స్ని రీకాల్ చేశాయి. Ujjivan Small Finance Bank year on year deposit growth ఇరవై రెండు శాతం మేర ఉంది. Punjab National Bank global business ఒక పది శాతం మేర పెరిగిందని వెల్లడించింది. ఇర్కాన్కి ఏడు వందల యాభై కోట్ల రూపాయల ఆర్డర్స్ వచ్చాయి రైల్ వికాస్ నిగమ్ లిమిటెడ్ నుంచి. లాయిడ్స్ మెటల్ అండ్ ఎనర్జీ క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ ప్లేస్మెంట్ ద్వారా నిధులు సమీకరించబోతోంది. Floor price seven thirty two rupees చొప్పున ఫిక్స్ చేశారు. And Raymond scheme of arrangement కింద వాళ్ళ రియల్ ఎస్టేట్ బిజినెస్ని సపరేట్గా డీమెర్జ్ చేసి లిస్ట్ చేయబోతున్న సంగతి తెలుసు రేమాండ్ రియాల్టీ పేరుతో. పూనావాలా ఫిన్కార్ప్ తమ డిస్బర్స్మెంట్ ఐదు శాతం మేర పెరిగినట్టు వెల్లడించింది. ఆర్బీఎల్ బ్యాంక్ ఫస్ట్ క్వార్టర్లో పద్దెనిమిది శాతం మేర డిపాజిట్స్లో వృద్ధి నమోదైనట్టు. బీజీఆర్ సిస్టమ్స్ వెయ్యి కోట్ల రూపాయల వరకు రైట్స్ ఇష్యూ ద్వారా సమీకరించబోతోంది. సో ఈ డిపాజిట్స్ గ్రోత్ ఎందుకు మనకు ఫ్యాక్టర్గా పనికొస్తాయంటే బిజినెస్ ఎంతవరకు చేస్తున్నారు అన్న అంశాలను కూడా మనం ఇక్కడ చూడవచ్చు. సో బిజినెస్ బాగా చేస్తున్నారు, డిపాజిట్ గ్రోత్ చాలా స్ట్రాంగ్గా ఉంది, లోన్ గ్రోత్ స్ట్రాంగ్గా ఉంది, కాసా రేషియోస్లో మనకు అప్సైడ్ కనిపిస్తుంది అంటే కొద్దిగా బ్యాంక్ బాగా చేస్తుంది అనేందుకు వన్ ఆఫ్ the ఫ్యాక్టర్గా మనం ఇక్కడ చూడవచ్చు. తర్వాత బిజినెస్ ఒక్కటే కాదు, తర్వాత తర్వాత మార్జిన్స్ విషయాలు కానీ ఎన్పిఎస్ విషయంలో కానీ ఇవన్నీ కూడా మార్కెట్స్ని ఆ స్టాక్ని పుల్ చేసే అవకాశం ఉంటుంది down side. But one of the బ్యారోమీటర్గా కూడా మనం చూస్తాం. Markets on bull back, no pull back from eighty thousand milestone. So markets తమ దూకుడును కొనసాగిస్తూనే ఉన్నాయి. డెబ్బై వేల నుంచి ఎనభై వేల పాయింట్లకి నిఫ్టీ వచ్చే సమయంలో మహీంద్రా అండ్ మహీంద్రా డెబ్బై శాతం, power grid, Airtel, Adani ports, Tata Motors లాంటి స్టాక్స్ పై పైకి దూసుకెళ్ళగా Asian Paint, Bajaj Finserv, Titan, IndusInd, I T C banks, I T C లాంటి స్టాక్స్లో కొద్దిగా బలహీనత మనం చూసాం. మళ్ళీ ఫినాన్షియల్ సర్వీసెస్ వైపు మొగ్గు చూపడం ఇక్కడ మనం ప్రధానంగా గమనించవచ్చు. D P I I T sees no good in angel tax sees seeks its end. India to be deep tech power house and big part of Siemens game plan. So Siemens A G C E O interview. అలాగే India a key ally of U S in rivalry with China, U S ambassador Eric Garcetti చెప్తున్నారు. Regional airports found wind regional airports found wind beneath their wings in F Y twenty four. ఆశ్చర్యకరంగా పంతనగర్ లాస్ట్ ఇయర్తో పోలిస్తే passenger traffic fifty five fifty six percent, Agra thirty six percent, Shillong forty. So చిన్న చిన్న ఎయిర్పోర్ట్స్ అన్నీ కూడా కనిష్టంగా ఏడు శాతం నుంచి గరిష్టంగా అరవై శాతం వరకు ప్యాసింజర్ ట్రాఫిక్ ఇంప్రూవ్ అవ్వడం అనేది, సో ఇంకా మనం మరింతగా ఎయిర్పోర్ట్లు ఏర్పాటు చేసుకోవడానికి మనకు స్కోప్ ఉంది అనేందుకు ఒక సంకేతంగా డేటా అంతా కూడా మనకు తెలుస్తుంది. ఇక్కడ surging markets, Chief Justice of India కూడా సెబీని అండ్ శాట్ని కాషియస్గా ఉండమని వార్న్ చేసే పరిస్థితి ఉంది. సో మార్కెట్స్లో పీక్ రేట్ పీక్ రేంజ్లో ఉన్న తర్వాత అహెడ్ ఆఫ్ ఇట్స్ ఫండమెంటల్స్ ముందుకు దూకుతున్న తర్వాత even Chief Justice of India కూడా దీని గురించి మాట్లాడే పరిస్థితి వస్తుంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పదే పదే చెప్తూనే ఉంది మార్కెట్స్ పీక్లో ఉన్నప్పుడు అప్రమత్తంగా ఉండాలి అని చెప్పి. ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా చెప్తుంది అంటే ఇక్కడ SEBI and S A T Securities Appellate Tribunal జాగ్రత్తగా ఉండాలి, కాషియస్గా ఉండాలి ఎప్పటికప్పుడు అన్నట్టుగా కూడా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా నిన్న వ్యాఖ్యలు చేశారు మార్కెట్స్ గురించి. సో అందుకే క్వాలిటీ స్టాక్స్లో ఉండడం ఒకటే మనం చేయదగ్గ పని. సో భయపడి పారిపోవాల్సిన పనేం లేదు. పీక్ రేట్స్ దగ్గర ఉన్నప్పుడు నిజంగా మన దగ్గర ఉన్న స్టాక్స్ క్వాలిటీ స్టాక్స్ ఉన్నాయా లేదా, లేకుంటే ఏదైనా న్యూస్ బేస్డ్ ఇన్ఫర్మేషన్ ద్వారా ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ అని చెప్పి మనకు అంటగట్టిన స్టాక్స్ ఉన్నాయా, లేదు నిజంగా వాటిలో దమ్ము ఉండి క్వార్టర్ ఆన్ క్వార్టర్ రిజల్ట్స్ని కంపెనీస్ పాజిటివ్గా అనౌన్స్ చేస్తున్నాయన్న అంశాలని ఇక్కడ మనం గమనించాల్సిన అవసరం ఉంటుంది. మార్కెట్ ఎలివేటెడ్ లెవెల్స్ దగ్గర ఉన్నప్పుడు, పీక్ లెవెల్స్ దగ్గర ఉన్నప్పుడు మరింత జాగ్రత్త పడాలి. Even at merged H D F C Bank loans grow faster than deposits in Q one. So merged ఎంటిటీలో loans చాలా వేగంగా పెరుగుతున్నాయి. రిటైల్ బుక్ మంచి గ్రోత్ను కనబరుస్తుంది. హోల్సేల్ కొద్దిగా బలహీనపడినప్పటికీ లిక్విడిటీ కవరేజ్ రేషియో పటిష్టంగా ఉంది హెచ్డిఎఫ్సి బ్యాంకులో అనేది ఒక పాజిటివ్ అంశం, ప్రోత్సాహకరమైన అంశం. అండ్ ఈవెన్ బ్యాంక్స్ కొద్దిగా ఇక్కడ సఫర్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే డిపాజిట్స్ క్షీణిస్తున్న తరుణంలో అక్విజిషన్ ఆఫ్ క్యాపిటల్ అంటే క్యాపిటల్ని తెచ్చుకోవడానికి ఖర్చు ఎక్కువగా ఈ మధ్య బ్యాంక్స్ అండ్ ఆర్థిక సంస్థలు చేస్తున్నాయి కాబట్టి కొద్దిగా మార్జిన్స్ మీద ఇంపాక్ట్ ఉండే అవకాశం కూడా ఉంది. Stocks of I T D Cementation tanks on Thai parent's plan to exit the company. So I T D Cementation parent company Thailand promoter company, public limited company, Italian Thai కంపెనీకి ఐటీడీఏ సిమెంటేషన్లో నలభై శాతానికి పైగా నలభై ఆరు శాతం దానికి వాటా ఉంది. వీళ్ళు కొద్దిగా ఎగ్జిట్ అవ్వాలనుకుంటున్నారు, కొద్దిగా షేర్స్ అమ్ముకోవాలనుకుంటున్నారు అన్న ఒక వార్తలు వెలువడిన తరుణంలో స్టాక్లో ఒక పద్నాలుగు శాతం మేర క్షీణత చూసాం. ఇక్కడ ఈ మధ్యకాలం మనం చూడవచ్చు, most of the promoting companies అన్నీ కూడా మెల్లగా ప్రాఫిట్ బుక్ చేసుకుంటున్నాయి. గరిష్ట స్థాయిల దగ్గర వాళ్ళ వాళ్ళ స్టాక్స్ని కొద్దిగా అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నారు. Lloyds Metals to raise twelve hundred crores via Q I P. Already మనం మాట్లాడుకున్న మజగాన్ డాక్ లక్ష కోట్ల రూపాయల మార్కెట్ని మార్కెట్ క్యాప్ పరంగా క్రాస్ చేసింది. లిస్టింగ్ నుంచి నాలుగేళ్ల కాలంలో ఇరవై ఐదు రెట్లు స్టాక్ మనం పెరగడం చూసాం. చాలా స్ట్రాంగ్ గెయిన్స్, ఏ కంపెనీ ఊహించని విధంగా, ఎవరు ఊహించని విధంగా మజగాన్ డాక్లో చాలా స్ట్రాంగ్ గెయిన్స్ అయితే మనం చూసాం. బ్రెంట్ క్రూడ్ ఎనభై ఏడు డాలర్ల దగ్గర ఉంది. Inox Wind shares rise ten percent after company receives nine hundred crore from promoter. ఒక అప్డేట్. టమాటో ప్రైజెస్ ఎనభై రూపాయల పైగా మార్కెట్ని క్రాస్ చేసే హిమాచల్ ప్రదేశ్లో భారీ వర్షాల కారణంగా కూడా మనకి టమాటా ధరలు పెరుగుతున్నాయి. ఇన్ఫ్లేషన్ ఇది ఏ మేరకు పైకి తీసుకెళ్తుందో చూడాలి. హోమ్ సేల్స్ పదకొండు సంవత్సరాల గరిష్ట స్థాయికి చేరాయి. Set to end twenty four with a bang. ఎనిమిది నగరాల్లో లక్ష డెబ్బై మూడు వేల రెండు వందల నలభై ఒక్క ఫ్లాట్స్ అమ్ముడైనట్టు ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. And okay, F P Is return to fin services by over nine thousand crores in June. June నెలలో తొమ్మిది వేల కోట్ల రూపాయల మేర వాళ్ళ పెట్టుబడులను కుమ్మరించారు. మళ్ళీ ఫినాన్షియల్ సర్వీసెస్ వైపు వాళ్ళ ఉత్సాహం పెరుగుతుంది. ఈవెన్ టెలికామ్ కూడా గత కొద్ది రోజుల నుంచి జంప్ మనం చూస్తున్నాము. Consumer services, capital goods, health కేర్లో inflows ఉండగా power, metal and mining, F M C G, utilities, construction related స్టాక్స్లో వాళ్ళు కొద్దిగా ప్రాఫిట్ బుక్ చేసుకుంటున్నారు. ఈవెన్ మెటల్స్ కూడా అంత గొప్పగా ఇప్పుడు యాజ్ ఆఫ్ నో కనిపించట్లేదు. These unlucky thirteen equity mutual funds lost up to twenty percent first half. So too much of diversification చేసుకున్న, టూ మచ్ ఆఫ్ థాట్ ప్రాసెస్తో మ్యూచువల్ ఫండ్స్లో పెట్టిన రిటర్న్స్ రావు. అలాంటి వాటిల్లో H S B C Brazil, Mahindra Manulife REITs fund of funds ఒకటి, డిఎస్పి వరల్డ్ అగ్రికల్చర్ ఫండ్, ఇవన్నీ కూడా నెగిటివ్ రిటర్న్స్ని ఇచ్చిన మ్యూచువల్ ఫండ్స్ జాబితాలో ఉన్నాయి. Adani will rejoice as Hindenburg case inquiry now turns to Kotak. ఇప్పుడు ఆ, ఈ తలనొప్పి అంతా కూడా కోటక్ బ్యాంక్ వైపు వెళ్తోంది. తర్వాత తర్వాత ఎలాంటి ఇష్యూస్ ఉంటాయి కోటక్కి అన్నది కూడా మనం ఇక్కడ చూడాలి హిండెన్బర్గ్ ఇష్యూ తర్వాత. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో banks expect three to four weeks leeway for integration, E V scheme norms to be rolled out soon, but no Tesla update. N S E want SEBI to take fresh view on I P O. మరొకసారి ఈ ఐపీఓకి సంబంధించి ఫ్రెష్ వ్యూ తీసుకోండి అని చెప్పి సెబీని అప్రోచ్ అయింది N S E. Discounts power car sales amid season blues. ఇక్కడ డిస్కౌంట్స్ ఇవ్వక తప్పని పరిస్థితి. Q one earnings growth need to catch up with market valuations. ఇక్కడ ఇక్కడ వర్షం పడిందంటే భూమి తడవాలన్నట్టు కూడా ఈ స్థాయిలో పీక్ వాల్యుయేషన్ దగ్గర మార్కెట్స్ నిలబడాలి అంటే కూడా క్యూ వన్ రిజల్ట్స్ సపోర్ట్ చేయాలి మార్కెట్స్ని. ఆ రిజల్ట్స్ సపోర్ట్ చేయకపోతే మార్కెట్స్లో కొద్దిగా వీక్నెస్ ఉండే అవకాశం ఉంటుంది. ఎస్ఎంఐడిస్ అంటే స్మాల్ మిడ్ క్యాప్స్ ఇక్కడ ఆ, ఆ స్థాయిలో ఎర్నింగ్స్ని కనబరచకపోతే ఫస్ట్ హిట్ తీసుకునేది మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్ మాత్రమే. సో అందువల్ల కొద్దిగా మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్ విషయంలో అప్రమత్తంగా ఉండాలి మొదటి క్వార్టర్ రిజల్ట్స్ వరకు. ఇరెడా హై వాల్యుయేషన్స్ ఉన్నాయి కాబట్టి ఆ, బాగా ఇప్పటికే పెరిగింది కాబట్టి అప్సైడ్ పొటెన్షియల్ కొద్దిగా తక్కువ ఉంది అన్నట్టుగా కూడా ఒక సంకేతం. లుపిన్ ఎనిమిది సంవత్సరాల గరిష్ట స్థాయికి చేరింది. ఎర్నింగ్స్ అవుట్లుక్ బాగా పటిష్టంగా ఉంది. ఈ మధ్యకాలం అనేక ప్రోడక్ట్స్ని లైనప్ కూడా వీళ్ళు ఆ, చేశారు. ఇక్కడి నుంచి కూడా కొద్దిగా అప్సైడ్ పొటెన్షియల్ మనకి ఈ స్టాక్కి కనిపిస్తోంది. Stock to add from sell పద్నాలుగు వందల రూపాయల దాకా ఉన్న టార్గెట్ ఇప్పుడు పద్దెనిమిది వందలు, అంతకంటే పై పైకి stock valuations and stock target ప్రైజులు కూడా చూస్తున్నాం. డ్రెడ్జింగ్ కార్పొరేషన్ నిన్న ఫైవ్ పర్సెంట్ దాకా పెరిగింది. వాళ్ళ కొచ్చిన్ పోర్ట్ నూట యాభై ఏడు కోట్ల రూపాయల ఆర్డర్స్ ఆ, గెలుచుకున్నారు. ఎన్బిసిసి ఎన్ఐటి పాట్నా నుంచి ఆర్డర్ వచ్చింది ఒకటి ముప్పై ఆరు కోట్లది. దీంతో పది శాతం మేర స్టాక్లో జంప్ చూసాం. ఐనాక్స్ విండ్ డెట్ ఫ్రీ కాబోతోంది. ప్రమోటర్ ఇన్ఫ్యూజ్ చేసిన డబ్బులు ఇన్ఫ్యూజ్ చేసిన తరుణంలో పది పదకొండు శాతం. జైడస్ లైఫ్ శే- శేషు గారు కూడా అనేక సందర్భాల్లో చెప్పారు, ఒక నాలుగు శాతం మేర స్టాక్ నిన్న జంప్ తీసుకుంది. ఆ, సో ఇవి మేజర్గా ప్రధానమైన వార్తలు. Thank you so much అవి.